Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, కీడు చేయుట మాని మేలు చేయుము. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు, కీడు చేయుట మాని మేలు చేయమని. అవును, మన ఆత్మీయ జీవితంలో మనకి అనేక మంది కీడు చేసిన వాళ్ళు ఉంటారు. అడుగడుగునా మనకు అనేక అవరోధాలు, ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మనం నీతిగానే ఉంటాం, అయినప్పటికీ కూడా వాళ్ళు అనేక మార్లు మనల్ని గాయపరుస్తూ ఉంటారు. వారి మాటలను బట్టి మనం చాలా దుఃఖిస్తుంటాం, వేదన పడుతుంటాం. నేను ఇంత ఆత్మీయంగా ఉన్నప్పటికీ నన్ను ఎందుకు అనరాని మాటలతో బాధపడుతున్నారని చెప్పని చాలా కలవరపడుతుంటాము. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కీడుకు ప్రతిగా ఎవరైనా కీడు చేయగలరు. మనకు హాని చేసిన వారికి మనం హాని చేయటంలో అది గొప్ప విషయం కాదు. కానీ మనకు హాని చేసిన వారిని కూడా క్షమించే మనసు మనం కలిగిన వారమై ఉండాలని పరిశుద్ధ దేవుడు ఈరోజు మనం మనతో మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించుకుంటే దావీదు చక్రవర్తి అంత గొప్ప చక్రవర్తి అయినప్పటికీ అనేక మార్లు సౌలు తన్ని వెంటాడాడు, అనేక సార్లు తనని చంపాలని చూశాడు. కానీ దావీదు సౌలుని తండ్రిలాగే చూశాడు తప్పించి ఎప్పుడూ శత్రువుగా చూడలేదు. అయితే దావీదు అనేక మార్లు సౌలుని క్షమిస్తూనే వచ్చాడు. కానీ సౌలు మీద ఉన్న దురాత్మ దావీదుని వెంటాడుతూనే ఉంది. ఫలితంగా చివరికి దేవుడి ఉగ్రత సౌలు మీదకి దిగి వచ్చింది. ఫిలిష్తీయుల చేతిలో హతమైపోయాడు. అలాగే బైబిల్ గ్రంథంలో షిమీ అనే ఒక వ్యక్తి దావీదుని అనేక మార్లు దూషిస్తుంటాడు, పలు విధాలుగా దావీదుని గాయపరుస్తుంటాడు. అప్పుడు దావీదు పక్కనే ఉన్న సెరూయా కుమారులైన యోవాబు అబీషైకి కోపం వచ్చి, వీడు ఇన్ని మాటలు మీ దగ్గర మాట్లాడుతున్నారు, మీరు ఒక మాట సెలవిస్తే వీడిని హతం చేస్తానన్నప్పుడు దావీదు సెరూయా కుమారులైన యోవాబు అబీషై, యెహోవా సెలవు లేనిది వీడు ఒక్క మాట అయినా నన్ను అనగలడా? ఈ విధంగా అయినా యెహోవా కనికరం నా మీదకి దిగి వస్తుంది, ఆయన ఉగ్రత వీడి మీదకి వస్తుందని చెప్పి చెప్పినప్పుడు దావీదులో ఉన్న క్షమాగుణం అప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మనల్ని శత్రువులు అనేక మార్లు గాయపరిచి అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నప్పటికీ కూడా దేవుని కృపను బట్టి మనం వారిని క్షమిద్దాం. ఆ విధంగా దేవుని కృప మన మీదకి వస్తుంది. మన శత్రువుల మీదకి ఆయన ఉగ్రత ఖచ్చితంగా వెళ్తుంది. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక సమయం ఇస్తారు. మనం కూడా అవిశ్వాసం నుంచి విశ్వాసంలోకి రావడానికి కొంత సమయం పట్టినట్లుగానే మన శత్రువులు మారడానికి కూడా దేవుడు ఒక సమయాన్ని ఇస్తాడు. ఆ సమయానికి వారు మారితే సరి, లేదంటే దేవుని ఉగ్రతకి ఖచ్చితంగా వారు గురికాక తప్పదు. కాబట్టి పగ తీర్చుకోవటం నా వంతు, నేనే ప్రతిఫలం ఇస్తానని దేవుడే అన్నాడు కదా. కాబట్టి దేనికి మీరు బాధపడొద్దు. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుంచి వారిని విడిపిస్తానని చెప్పని పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కీడు చేయుట మాని మేలు చేయండి, సమాధానాన్ని వెతికి దాన్ని వెంటాడండి. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రభువును మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమేన్.